శాంతి మార్గం -ప్రేమతత్వమే క్రీస్తు సందేశం మంత్రి నారాయణ సతీమణి రమాదేవి. క్రీస్తు సూచించిన శాంతి మార్గంలో ప్రతి ఒక్కరూ ప్రేమ నిండిన మనసుతో జీవించాలని మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పిలుపునిచ్చారు. గోమతీ నగర్లోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ సంబరాలను మంత్రి సతీమణి రమాదేవి అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా పొదలకూరు చర్చి సిబ్బంది చేసిన పరివర్తన నాటక ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం ఆసక్తిభరితంగా సాగాయి. శాంతా క్లాక్ తాత వేషధారణ చిన్నారులను ఆకట్టుకుంది. అద్భుతమైన ప్రదర్శన చేసి అందరినీ అబ్బురపరిచిన చిన్నారులను పొంగూరు రమాదేవి అభినందించారు. ఈ ప్రిక్రిస్మస్ వేడుకల్లో డాక్టర్ మల్లి దొరసాని, ఐఆర్ఎస్ అధికారి ఉషాకిరణ్, క్రిస్టియన్ మత పెద్ద డేవిడ్ దయాసాగర్లు తమ సందేశాన్ని ఇచ్చారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know.
ఇక్కడికి ఒక మహిళా నాయకురాలుగా, మంత్రి నారాయణ గారి భార్యగా ఇక్కడికి వచ్చింది కేవలం క్రిస్మస్ వేడుకల్ని సెలబ్రేట్ చేసుకోవటానికి మాత్రమే కాదండి. మనందరినీ కలిపే ఆ క్రీస్తు ప్రేమని పంచుకోవటానికి నేను ఇక్కడికి రావటం జరిగింది. ఈ క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా ఖండాంతరాలలో, మనము జిల్లా గురించి మాట్లాడుకుంటున్నాం, నెల్లూరు నగరం గురించి మాట్లాడుకుంటున్నాం. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఖండా ఖండ ఖండాలుగా ప్రతి చోట జరుపుకునే అత్యధికమైన సంఖ్య, మన ప్రజలలో అత్యధికమైన సంఖ్య జరుపుకునే ఏకైక పండుగ ఏంటంటే అది క్రిస్మస్ పండుగ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.